ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత సిద్ధనతో నూనె పెట్టించుకుంటున్నా. సిద్ధన్న నూనె పెడితే హెయిర్ కూడా బాగా పెరుగుద్దండి. ఎందుకంటే సిద్ధన్న హెయిర్కి మసాజ్ చేస్తాడు బాగా. అసలుకి చా
ఇంకా ఎవరు ఎవరు గేర్ వేయలేదు అనుకుంటున్నా.
సిద్ధన్న హెయిర్కి మసాజ్ చేయడం వల్ల మన హెయిర్ కూడా మంచిగా పెరుగుద్ది. దాంట్లో ఊడిన జుట్టు కూడా అన్న వచ్చేస్తుంది తెలుసా. అన్న నువ్వు ఇలా చేయబెట్టావా నా జుట్టు ఊడడం కూడా తగ్గిపోయింది అన్న అప్పుడు తెలుసా.
అవును, కొంతమంది కొంతమంది లబ్ధి పొంది కూడా డబ్బులు ఇవ్వలేదు.
అచ్చమ్మ అమ్మే గుర్తుకొస్తుంది అన్న.
కెమెరా అక్కడ తిప్పు.
అవునండి, ఇంకో రమ్య జుట్టుకి నూనె పెట్టించుకుంది, బేబీ హెయిర్ మొత్తం వచ్చింది, హెయిర్ స్పా చేసిండు.
హెయిర్ స్పా
కానీ పాపం రమ్య సిద్ధన్నకి డబ్బులు ఎగ్గొట్టిందండి.
ఏ అట్లేం లేదు, మళ్ళీ జన్మలో
మళ్ళీ జన్మలో ఇచ్చేస్తుందట ఆ డబ్బులు, ఈ జన్మలో ఇయ్యపోయినా కానీ.
ఈ జన్మ ఈ జన్మలో చాలా మంది చాలా రకాలుగా వద్దులే, వీడియోలో ఇవన్నీ బాధలన్నీ చెప్పుకోకూడదు.
వద్దన్నా, నీ బాధలు నాకు చెప్పన్నా, నీకు ఈ చెల్లుందన్నా.
ఏంది బాధ పెట్టేదే మీరు, మళ్ళీ నీకు చెప్పడం ఏంది?
అన్నయ్య నువ్వు అలా అనొద్దన్నా,
ఇంకేమనల్లా
బాధపడుతుందన్న, ఈ చెల్లి హట్ అయిపోయిద్దన్నా.
చెల్లె నువ్వు అక్కరా నాకు రేయ్.
ఎందుకన్నా నీకు అంత కొళ్ళు?
ఒరే నూనె అయిపోయిందిరా.
ఏం చేస్తామన్నా, నువ్వు పెడితే నీ చేయబడితే అయిపోతాయి అన్నా. సిద్ధన్న చేయబడితే అన్నీ అయిపోవాల్సిందే అన్న. నేను హెయిర్కి అసలు నూనె పెట్టిన తెలుసా అన్న, నువ్వు వస్తేనే నేను హెయిర్కి ఇంకా నూనె పెట్టడం అనేది.
నేను
డైలీ రా అన్న, నా జుట్టు కొంచెం ఇంత పెరగాలన్నా.
కాదు మ్యా, నేను వచ్చి ఎన్ని ఎన్ని రోజులు అయింది సుమారుగా ఒక రెండు నెలలేనా?
రెండు నెలలు,
ఏ
రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. రెండు నెలలు అన్న రాక, నువ్వు నీ బర్త్డే రోజు వచ్చినావన్నా.
నా బర్త్డేకి వచ్చినా, నా బర్త్డే ఇప్పుడు ఉగాది పండగ అప్పుడు వచ్చినానా? బర్త్డేకి వచ్చిన పిల్లలకి స్వీట్లు కొనిచ్చిన అయిపోయింది అంతేనా?
ఇంక అదే లాస్ట్.
నా తర్వాతకు రాలే.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా హెయిర్ ఫాల్ వచ్చినా, హెయిర్కి డ్యామేజ్ ఏది వచ్చినా కానీ మా సిద్ధన్న నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద పెడతాను. సిద్ధన్నతో ఒక్కసారి హెయిర్ ఫాల్ చేయించినా కానీ జుట్టు ఊడడం కూడా ఆగిపోయిద్ది మనకి.
కాదమ్మా, నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కదా, సిద్ధన్నతో ఒక్కసారి చేపిస్తే ఒక్కసారి ఏం చేపిస్తే అది క్లారిటీ చెప్పాలి కదా. అది క్లారిటీ చెప్పకుండా సిద్ధన్నతో చేపిస్తే
నువ్వు చెప్పన్నా, నాకు చెప్పడం రాదనుకో.
మరి చెప్పాలిగా.
చెప్పన్నా, నువ్వు చెప్పు. చెప్పన్నా, నీ స్టైల్లో చెప్పన్నా, సిగ్గు తర్వాత ముందు చెప్పన్నా.
నాకు సిగ్గేస్తుంది, నాకు సిగ్గేస్తున్నాము. ఏమని చెప్పాలా?
అదే అన్నా, నువ్వు హెయిర్ ఫాల్ చేస్తావు కదా.
ఇదిగోండి, హెయిర్ స్పా చేస్తాను. హెయిర్ డ్యామేజ్ ఉన్నా, హెయిర్ రఫ్గా ఉన్నా, హెయిర్ గ్రోతింగ్ లేకపోయినా, అక్కడక్కడ హెయిర్ డ్యామేజెస్ ఉన్నా మొత్తం క్లియర్ అయ్యి హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది, చాలా సాఫ్ట్గా పొడుగుగా అవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ మిస్ కాకుండా చూడండి. ఏమైనా తప్పుగా చెప్తే సారీ ఫ్రెండ్స్ అందరికీ.
మిస్ అయ్యి చూస్తే ఏమన్నా ప్రాబ్లమా? మిస్ అవ్వకుండానే చూడాలనా?
ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాబాయ్, గుడ్ నైట్.
కాదు మ్యా, నాకు ఒక విషయం అర్థం కాదు. ఎప్పుడు నేను వచ్చినా ఒక వీడియో తీస్తావు, నా నా వీడియో ఖచ్చితంగా ఎందుకు పెడుతున్నావు యూట్యూబ్లో?
అన్నా నీకు నేను చెల్లినన్నా, దేవుడిచ్చిన అన్న విను నాకు.
అవును, అంటే ఏదో ఒక పర్పస్ లేనిదైతే నువ్వు పెట్టవుగా.
అట్లేం లేదన్నా.
అంటే నా వల్ల వ్యూస్ పొందుతున్నావు అయితే.
అయ్యో రామా, ఇంక నిన్నే చూడాలి అందరూ.
అంటే నేను ఈ రెండు రాష్ట్రాల్లో నా అంత అందగాడు ఎవరు లేరు అని చెప్పేసి అనుకుంటుంటే అది నిజమే కదా. నాకేం తక్కువరా? అందం లేదా?
అందంగా ఉన్నావన్నా, కానీ అది అమ్మాయిలకు అర్థం కావట్లేదన్నా పాపం.
హైట్ లేదా? వాళ్ళకి అర్థం కాకుండా మళ్ళీ కనీసం చెల్లెలు నీకన్నా అర్థం కావాలి కదా.
సరే అన్న, వదిన వెతికి పెడతాలే అన్న.
ఎప్పుడు?
రేపు బోర్డు రాసుకుని మెళ్ళ వేసుకుని వెళ్తా, వదిన ఎక్కడుందని.
ఇప్పటికే వయసు అయిపోయి చూడు, తలలో అర్ధెకరం ఎగిరిపోయింది.
అదన్నా నువ్వే హెయిర్ ఫాల్ చేసుకుంటావు కదన్నా, అర్ధ ఎకరం ఎగిరిపోకుండా కాపాడుకో అన్నా.
ఏముందని ఎంత ఎంత కాపాడుకున్నా కూడా నా అంతకు నేను సొంతంగా చేసుకోలేను కదా.
అవునా,
మరి ఎవరో ఒకరు చేయాలి కదా.
అందుకనే వదిన రెడీ చేసి పెడదాం.
ఎక్కడుంది?
వెతకాలి.
వెతకాలి, వెతకాలి, దొరకదు.
దేవుడే మొక్కుకో అన్నా, వెతుకు దొరుకుద్ది.
దేవుడు నాకు ఏది ఇచ్చినా సరే సంతోషమే నాకు. నేను అడగను దేవుణ్ణి, ఎందుకంటే ఎందుకంటే
సరేనా ఫ్రెండ్స్, మా సిద్ధన్నకి పెళ్లి కూడా కాలేదు. ఎవరైనా పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నా కానీ మా అన్నకి మెసేజ్ చేయండి. అన్న కట్నం రూపాయి లేకుండా పెళ్లి చేసుకుంటాడు, కంటికి రెప్పలా కాపాడుకొని చూసుకుంటాడట అమ్మాయిని. ఓకేనా ఫ్రెండ్స్, అందరికి బాబాయ్.
వామ్మో.
మా అన్న సంతోషం కోసం ఈ వీడియో.
నా